సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోపై హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు అంటున్న కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం మున్సిపాలిటీ 25వ వార్డులో మాజీమంత్రి అయ్యన్న తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ తన 25వ వార్డు బ్రాహ్మణ వీధి, కోమటి వీధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం చేస్తున్న రాజేష్కు పూలమాలలు, హారతులతో అడుగడుగునా ప్రజలు ఘానా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ టీడీపీ జనసేన ఉమ్మడిగా విడుదల చేసిన మేనిఫెస్టోలో మహిళలకు అధిక ప్రాధాన్యత కలిగించారని అన్నారు. ఉచిత బస్సు, 3 గ్యాస్ సిలిండర్లు, అమ్మకు వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేలా రూపకల్పన చేశారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సైకో పాలన పోవాలని చంద్రబాబు సీఎం కావాలన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్క వర్గాన్ని కూడా వదిలిపెట్టకుండా అన్ని వర్గాలను భ్రష్టు పట్టించిన జగన్ ప్రభుత్వాన్ని చిత్తుచిత్తుగా ప్రజలు ఓడిస్తారన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి ఓటు వేయాలని కోరారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అయ్యన్నపాత్రుని నర్సీపట్నం ఎమ్మెల్యేగా గెలిపించాలని, అదేవిధంగా కమలం గుర్తుపై ఓటు వేసి అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ను ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో కౌన్సిలర్ దనిమిరెడ్డి మధు, టీడీపీ నాయకులు సూతపల్లి శ్రీకాంత్, దనిమిరెడ్డి బుజ్జి, లెక్కల శివ.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కలిసి ఆమోదించి బలపరిచిన మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, తెలుగు రాష్ట్రాల ప్రజలు ముద్దుగా పిలువబడే మన కోస్తా టైగర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం జనవరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన పోటీ చేయుచున్నారు. కావున తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను మన సైకిల్ గుర్తుపై వేసి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కలిసి ఆమోదించి బలపరిచిన మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, తెలుగు రాష్ట్రాల ప్రజలు ముద్దుగా పిలువబడే మన కోస్తా టైగర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం జనవరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన పోటీ చేయుచున్నారు.
తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను మన సైకిల్ గుర్తుపై వేసి.
నమస్కారం అండి. ఈరోజు 24వ వార్డు ధనురెడ్డి వీధిలో తిరుగుతున్నాం, బ్రాహ్మణ్ వీధిలోకి వచ్చాం. మరి జనం రెస్పాన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా మేము గెలవాలి, అయ్యన్నపాత్రుడు గారు గెలవాలి, మళ్ళీ పాత వైభవం తీసుకురావాలని చాలా బాగా చెప్తున్నారు. ఇంకోటి మళ్ళీ ఈరోజు మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశారు, సూపర్ 6ది మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేశారు. ఆ ఉమ్మడి మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో మాత్రం చాలా మంచి పథకాలు ఉన్నాయి. చాలా ఏంటి గ్యాస్ సిలిండర్లు 3 పథకం, అది వచ్చి 3 గ్యాస్ సిలిండర్లు 3 అనే ఒక పథకం ఉంది. ఆ పథకానికైతే ప్రతి ఒక్కరు వీధిలోని ప్రతి ఒక్క ఆడ మనిషి దగ్గర కూడా మేము అంటుంది చాలా మంచి పథకం అది అని చెప్పేసి, ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లవాడికి, లేకపోతే ప్రతి ఒక్క ఎంతమంది, ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, అలాగా ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా 15,000 ఇవ్వడం కూడా జరుగుతుంది. మళ్ళీ మనం అయ్యన్న పాత్రుడు గారిని నర్సీపట్నంలో గెలిపించుకోవాలి, అలాగే చంద్రబాబు నాయుడు గారిని మన రాష్ట్రంలో గెలిపించుకోవాలి. మళ్ళీ అభివృద్ధి పథకంలోని మనం వెళ్దాం. మీకు ఇంకోటి ఎంపీ వచ్చేసి సీఎం రమేష్ గారు, కమలం గుర్తు. సీఎం రమేష్ గారు బీజేపీ కమలం గుర్తు, అందరూ గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ కమలం గుర్తుకు ఓటేసి ఎంపీని కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.